Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నామ పారాయణము, అమ్మవారి గోదాదేవి రాసిన పాసురాలు అవన్నీ చదవటము, స్వామివారి అర్చనలు జరిగాయి వాళ్ళ గుళ్ళో. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇవాళ దర్శిలో ఉన్న రామాలయంలో ఉత్తర ద్వార దర్శనం, స్వామివారికి అభిషేకము, తర్వాత విష్ణు సహస్రనామము, తిరుప్పావై చదవటం జరిగింది.
మీ పేరండి?
అవనిగండి వెంకటమోహన్ రావు.
ఈరోజు రామాలయంలో కార్యక్రమం చేస్తున్నారు కదా!
రామాలయం కార్యక్రమం పూర్వం నుంచి మా జేజ.